ఓట్లు అడగడానికి వచ్చే వైకాపా నేతలను రాజధాని రైతులు నిలదీయాలని యువనేత మంగళగిరి కూటమి అభ్యర్థి నారా లోకేష్ పిలుపునిచ్చారు. అమరావతి ఇక్కడే ఉంటుందని నమ్మించి ఆర్కే వెన్నుపోటు పొడిచారన్నారు. కేవలం అసంపూర్తిగా నిర్మించిన 5% రాజధాని పనులు పూర్తి చేసి ఉంటే అమరావతిలో లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించేవని వెల్లడించారు.
ఓట్లు అడగడానికి వచ్చే వైకాపా నేతలను రాజధాని రైతులు నిలదీయాలని యువనేత మంగళగిరి కూటమి అభ్యర్థి నారా లోకేష్ పిలుపునిచ్చారు. మంగళగిరి మండలం ఎర్రబాలెంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా నిన్న రాత్రి ఆయన రచ్చబండ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అమరావతి కోసం పోరాడిన మహిళలను బూటు కాళ్లతో తన్నారని, అక్రమ కేసులు బనాయించారని మండిపడ్డారు. పరదాల మాటున జగన్ సచివాలయానికి వెళ్తున్నారని, అమరావతి పనులు కొనసాగించి ఉంటే ఆ దుస్థితి తలెత్తేదా అని ప్రశ్నించారు. ఏ ముఖం పెట్టుకుని సీఎం రాజధాని రైతులను ఓట్లు అడుగుతారంటూ నిలదీశారు. అమరావతి ఇక్కడే ఉంటుందని నమ్మించి ఆర్కే వెన్నుపోటు పొడిచారన్నారు. కేవలం అసంపూర్తిగా నిర్మించిన 5% రాజధాని పనులు పూర్తి చేసి ఉంటే అమరావతిలో లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించేవన్నారు. అమరావతి ప్రాంతంలో ఇసుక, కంకర, మట్టితో సహా దోచుకెళ్లారన్నారు. పెద్ద దొంగను స్థానికంగా ఉండే చిన్న దొంగలు ఆదర్శంగా తీసుకున్నారని ఎద్దేవా చేశారు. కౌలు రైతులు, రాజధానికి భూములిచ్చిన రైతుల సమస్యలను 100 రోజుల్లో పరిష్కరించి బకాయిలు చెల్లిస్తామని హామీ ఇచ్చారు. కౌలు వెంటనే చెల్లించే చర్యలు తీసుకుంటామన్నారు.
తల్లి, ఈ మధ్యన మనం చూస్తున్నాం, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటున్నాడు తల్లి. బటన్ నొక్కినాడు తల్లి, కానీ రెండు బటన్లు నొక్కినాడు, ఒకటి కాదు. ఒకటి బులుగు బటన్ తల్లి, మీ అందరి కంపెనీ నొక్కుతాడు తల్లి, 10 రూపాయలు పడుతుంది అకౌంట్లో. కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు తల్లి, అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్ నుంచి 100 రూపాయలు ఉష్ అని పోతుంది తల్లి. ఏమా కరెంట్ ఛార్జీలు 9 సార్లు పెంచాడు. ఏప్రిల్ మాసంలో కరెంటు బిల్ వచ్చిందా? అందరికీ కాలింది. వందల్లో వచ్చే కరెంటు బిల్లు వేలకు అయిపోయినాయి, వేలు వచ్చే కరెంటు బిల్లు 15,000 అయిపోయినాయి. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచారు తల్లి. పెట్రోల్, డీజిల్, గ్యాస్ మీద అదనపు పన్ను వేశారు తల్లి. ఇంతేకాదు, ఇప్పుడు ఇంటి పన్ను పెంచారు, చెత్త పన్ను పెంచారు, ఇంకా బూమ్ బూమ్ ప్రెసిడెంట్ మెడల్ 9 గుర్రాల క్వార్టర్ బాటిల్ ఉంది కదా, ఆ ధరలు కూడా పెంచేశాడు తల్లి. అందుకే చెప్పిన చూడు, కోడి కూడా ఒప్పుకుంటుంది. అందుకే చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు 2 బటన్లు నేను ఆయన అట్లనే మన దగ్గర నుంచి డబ్బులు లాక్కుంటున్నాడు తల్లి. అమ్మా, నేను 3132 కిలోమీటర్ల పాదయాత్ర చేశా. ప్రజలు పడుతున్న కష్టాలు నేరుగా నేను తెలుసుకున్నా తల్లి. నేను తెలుసుకున్న తర్వాత చంద్రబాబు గారితో పవన్తో చర్చించి బాబు సూపర్ 6 మేనిఫెస్టో రూపొందించాం.